Hi friends, welcome back to my channel. ఈరోజు మనం మటన్ గ్రేవీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మటన్ గ్రేవీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసుకుందాము. కొబ్బరి, ఎండు కొబ్బరి తీసుకుంటున్నాను ఇక్కడ. పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు. ఎండు కొబ్బరి అరచిప్పంత, అల్లము 2 ఇంచుల అల్లము, 2 గడ్డలు వెల్లుల్లి, 2 ఇంచుల చెక్క, కొద్దిగా జాజికాయ, 4 లవంగాలు, ఒక యాలక్కాయ, మరి అర స్పూన్ జీలకర్ర, అర స్పూను సోంపు, కరివేపాకు కొద్దిగా, కొత్తిమీర, టమోటా ఒకటి, ఉల్లిపాయ ఒకటి ముక్కలుగా ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ మనము మిక్సీకి వేసుకుందాము. మనము ఎండు కొబ్బరి వేస్తున్నాం కదా, అది మెదగడానికి కష్టము. అందుకే ముందుగా కొబ్బరిని డ్రైగానే మనం మిక్సీ పట్టేసుకుందాము. డ్రై ఐటమ్స్ ముందుగా మిక్సీ పట్టడం వల్ల బాగా మెదుగుతాయి, అన్నీ బాగా మెత్తగా అయిపోతాయి. నేను ముందుగా కొబ్బరి, చెక్క, లవంగా, జాజికాయ, కొద్ది ధనియాల పొడి ఇవన్నీ వేసేసి బాగా పౌడర్గా మిక్సీ పట్టేస్తాను. తర్వాత మనం వెట్ ఇంగ్రీడియంట్స్ కొత్తిమీర ఇవన్నీ, టమోటా, ఉల్లిపాయ అన్నీ వేసి మళ్ళీ మనం బాగా అన్నీ అందులోకే వేసి గ్రైండ్ చేసేసుకుందాము. అలా చేసినట్లయితే మనకి మసాలా బాగా మెదుగుతుందండి. కొబ్బరి అన్నీ ఒకేసారి వేస్తే కొబ్బరి ముక్కలు అలాగే మిగిలిపోతాయి ఒక్కోసారి. అందుకే నేను చూపించిన ఇలా చేసేసుకుంటే బాగా మెదిగిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ మనము మిక్సీ పట్టుకొని వద్దాము. తర్వాత కూరని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇంత మనము మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, ఇలా బాగా నైస్గా గ్రైండ్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనము మటన్ని బాగా 2 సార్లు 3 సార్లు శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకున్నానని మంచి నీళ్ళ కడిగి. మటన్ ఇలా ఉంది కదా, హాఫ్ కేజీ మటన్కి కావాల్సిన పదార్థాలు ఇంతసేపు నేను చూపించింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకుందాము. కుక్కర్లో నూనె వేసేసాను. నూనె వేడెక్కిన తర్వాత కొద్దిగా కసూరి మేతి వేసుకోండి. కసూరి మేతి బాగా వేడెక్కితే ఆయిల్లో బాగా దాని ఫ్లేవర్స్ అన్ని వదులుతుంది. తర్వాత మనము శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ వేసుకుందాం ఇందులోకి. ఇక్కడ మనము పోపులోకి ఉల్లిపాయ ముక్కలు ఏమి అవసరం లేదు, మనం అన్నీ గ్రైండ్ చేసుకున్నాం కదా. డైరెక్ట్ ఆయిల్లో మటన్ వేసేసుకోండి. ఇలా చేయడం వల్ల మటన్ టేస్టీగాను ఉంటుంది, మటన్ ముక్కలు కూడా రుచిగా ఉంటాయండి. అంత మనము ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. మటన్లో ఉండే నీళ్లు కూడా వచ్చేదాకా మనం బాగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఓన్లీ మటన్ వేసినాను ఇప్పుడు, ఇంకా ఏమీ వేయలేదు. నూనె వేడెక్కిన తర్వాత కసూరి మేతి వేసుకొని, కసూరి మేతి బాగా అంతా కాగిన తర్వాత ఇందులోకి మటన్ వేసేసి మటన్ని బాగా ఇలా వేయించుకోవాలి.
అందులో నీళ్ళన్నీ వదులుతుంది. మనము మూత పెట్టుతూ ఉంటే అందులో నీళ్ళు ఉంటాయి కదా, ఉత్త గ్యాస్కెట్ ఏమీ ఊరికి అలా మూత పెడుతున్నాను కుక్కర్ది. ఒక 3 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి మనం పసుపు అన్నీ వేసుకుందాము. అంతసేపటికి చూడండి ఆయిల్ అంతా నూనె వదిలింది కదా, నీళ్ళంతా ఇంకిపోయేదాకా పెట్టుకోవాలి. నూనెలు ఇంకిపోయి నుంచి ఇలా మనం వేసిన నూనె ఒకటే మిగిలి ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు అందులోకి పసుపు వేసుకుందాము. ఇలా చేయడం వల్ల ముక్కలు కూడా స్మెల్ రాకుండా బాగా ఉంటుందండి. ఇదే మెథడ్ చికెన్ కూడా మీరు చేసుకోవచ్చు. నేను మటన్ చూపిస్తున్నాను కదా ఈరోజు. ఇప్పుడు పసుపు వేసుకుందాము. మటన్లో ఆయిల్ ఇది నీళ్ళన్నీ పోయి బాగా ఆయిల్ ఒకటే మిగిలింది. ఇప్పుడు మనము పసుపు వేసుకోండి. నాన్ వెజ్కి కొద్దిగా పసుపు ఎక్కువే పడుతుంది. అలాగే రుచికి తగినంత ఉప్పు కూడా వేసేసుకోండి. ఇప్పుడే ఉప్పు పసుపులో ముక్కలు కూడా బాగా వేగుతాయండి. ఇలా కిందికి పైకి టాస్ చేయండి, లేకపోతే ఇలా గరిటెతో బాగా కలపండి. ఇప్పుడు మనం ఉప్పు వేయడం వల్ల ఇంకా ఏమన్నా వాటర్ ఉన్నా కూడా వచ్చేస్తుంది. ఇలా బాగా కలుపుకోండి. కలుపుకొని మూత పెట్టండి కొంతసేపు. అందులో ఏమన్నా వాటర్ అంతా వచ్చేస్తుంది. నీచు నీళ్ళు వచ్చి అవన్నీ ఇంకిపోతే స్మెల్ అంతా పోతుంది మనకి. ఇలా మూత పెడుతూ కలుపుతుండండి. ఇది మెథడ్ ఈ టైప్లో చేసుకోండి ఒకసారి, చాలా టేస్టీగా ఉంటుంది మటను. నేను చెప్పిన మసాలాలు వేసి చూడండి, అన్ని నీళ్ళు కూడా ఇప్పుడు ఇంకిపోయి ఉత్త ఆయిల్ మిగులుతుంది కదా. అప్పుడు మనము రుబ్బి పెట్టుకున్న మసాలా వేసుకుందాము. ఇంత అండి, ఉడికింది కదా బాగా, ముక్కలకంతా ఉప్పు పసుపు అంతా పట్టింది. ఇప్పుడు మనము ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలాని వేసేసుకుందాము. ఇలా ఉడుకుతుంది కదా. ఇప్పుడు మసాలా కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి కాబట్టి అందులోకి వేసేస్తే అంత బాగా ఉడికి ఆయిల్ పక్కకు తేలుతుందండి. చూపిస్తాను నేను. ఈ విధంగా చేసుకోండి. చూడండి, ఇప్పుడు ఇది కూడా మనం అన్నీ పచ్చివి వేసినాం కాబట్టి ఈ మసాలాను కూడా బాగా ముక్కలకు పట్టేలా కలిపి వాటర్ ఇప్పుడు ఏమి వేయద్దండి, నేను ఎక్కడ వాటర్ వేయలేదు. బాగా మసాలా పచ్చివాసన పోయేదాకా వేగనిద్దాము. అన్నీ ఒకసారి వేస్తే టేస్ట్ ఉండదు. ఇలా స్టెప్ బై స్టెప్ చేసుకుంటుండండి. ఇప్పుడు మసాలా వేసినాం కదా, మనకి కారానికి ఎంత కావాలో కారం చూసి వేసుకోండి. నేను రెండు స్పూన్లు అండి, ఈ చిన్న స్పూన్ చూపిస్తున్నాను కదా, ఇందులో ఆ 2 స్పూన్లు వేసుకున్నాను. మీ కారాన్ని బట్టి కారం వేసుకోండి. ఇది కూడా బాగా ముక్కలకు పట్టేలాగా కలుపుకుందాము. ఉప్పు పసుపు కారము రుబ్బిన మసాలా అంతా వేసినాం కదా. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిపి కొంతసేపు మూత పెట్టుకున్నామంటే మనము అదే ఆయిల్ పక్కకు వస్తుంది, మసాలా ఉడికినట్లు అర్థము. పచ్చి మసాలా కదా అంతా, అది పచ్చి ఉల్లిపాయలు పచ్చి టమాటా అన్నీ పచ్చివే వేసి రుబ్బినాము. ఇప్పుడు ఆయిల్లోనే మగ్గనిద్దాము. కొద్దిగా మూత పెట్టుకొని ఇలా మగ్గుతాయి, బాగా మగ్గనియాలి.
చూడండి, ఆయిల్ వచ్చేసింది కదా. ఇప్పుడు మీకు గ్రేవీ ఎంత కావాలో చూసుకొని, మీకు గ్రేవీ వద్దు అనుకుంటే ఇలాగే 4 విజిల్ కొట్టించేసుకుంటే ఇది బాగా ఫ్రై మాదిరి గట్టిగా బాగుంటుంది. మేము గ్రేవీ లాగా చేసుకుంటున్నాం వైట్ రైస్కి, అందుకే నేను వాటర్ ఎంత కావాలో వేసుకోండి. మిక్సీ జార్ కడిగిన నీళ్ళు, తర్వాత మీకు రసం ఎంత కావాలో చూసి అది మీ ఇంట్లో ఎలా తింటారో మీ చాయిస్, అది వాటర్ వేసుకోండి. మనం మటన్ కాబట్టి 4-5 విజిల్ అన్నా వస్తే బాగా ఉడుకుతుంది. మటన్ని బట్టి నేను 4 విజిల్స్ పెట్టాను, బాగా ఉడికింది. విజిల్స్ పోయేదాకా మనం చూడండి నీళ్ళు గ్రేవీ చూపిస్తున్నాను. ఈ మాత్రం గ్రేవీ పెట్టుకొని ఇప్పుడు మనము మూత పెట్టేసుకుందాము. మీకు ఇంకా కావాలంటే కూడా నీళ్లు వేసుకోవచ్చు. త్వరగా అయిపోతుందండి ఈజీగా. ఇప్పుడు విజిల్ పెట్టేసి నేను 4-5 విజిల్స్ పెట్టేస్తే చాలు. మటన్ కదా, కొంచెం లేట్ అవుతుంది. అంతే అండి, మటన్ గ్రేవీ చాలా టేస్టీ ఉంటుందండి. సేర్వా కూడా మీరు ట్రై చేయండి ఒకసారి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మటన్ గ్రేవీ మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పడం మర్చిపోకండి. చూడండి ఎంత ఈజీగా, ముక్కలు లేకుండా ఉత్త గ్రేవీనే అంత టేస్టీగా ఉంటుంది. ఇంతే అండి. 5 విజిల్ వచ్చి విజిల్ అంతా పోయిన తర్వాత మనము కుక్కర్ మూతను తీయాలి. ముందుగా తీయొద్దండి, విజిల్ పోయింది కదా. ఇప్పుడు కుక్కర్ మూత చూపిస్తున్నాను చూడండి, ఇంకా ఉడుకుతూనే ఉంది. ఆయిల్ అంతా పక్కకు వచ్చింది. ముక్క కూడా ఉడికిందో లేదో చూసుకోండి. ఇంకా ముక్క ఉడకలేదంటే మీరు ఇంకొక విజిల్ పెట్టుకోవచ్చు. నేను చూసినాను, ముక్క కూడా బాగా ఉడికిపోయింది. చూడండి మెత్తగా అయిపోయినాయి. ఇలా స్పూన్తో నొక్కి చూస్తే తెలిసిపోతుంది మనకి. అంతే అండి, మటన్ గ్రేవీ రెడీ. మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా ఈజీ, త్వరగా అయిపోతుంది. తక్కువ ఇంగ్రీడియంట్సే కదా, చాలా టేస్టీగా ఉంటుంది. ఉత్త గ్రేవీ ఇదే మెథడ్లో చికెన్ చేసుకోవచ్చు, ఎగ్ కుర్మా కూడా చేసుకోవచ్చు. ఇది మటన్కి. ఇంతే అండి, రెడీ అయిపోయింది. ఇది వైట్ రైస్కి, ముద్దకి, రాగి ముద్దకి చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. మీరు మూత తీసిన తర్వాత కూడా ఉడికించుకోవచ్చు కావాలంటే. ఇంతే చూడండి ఎంత బాగా రెడీ అయిపోయిందో. చాలా ఈజీ కదా, ట్రై చేసి చూడండి. టేస్టీ మటన్ సెర్వా రెడీ అండి. ఇంతసేపు మీరు నాది వాచ్ చేసినందుకు thanks అండి.